ప్రస్తుతం వార్తల్లో బాగా ట్రెండ్ అవుతున్న అంశం indus water treaty. అసలు ఈ ట్రీటీ అంటే ఏంటి? హిమాలయ నదులైన ఇండస్, ఝేలం, చినాబ్, రావి, బియాస్ మరియు సట్లేజ్లపై పాకిస్తాన్, భారతదేశ వాటాల గురించి నిర్ధారిస్తుంది. ఈ నీటిలో ఎనభై శాతం పాకిస్తాన్కు, ఇరవై శాతం భారత్కు వాటా ఉంది. పంతొమ్మిది వందల అరవై నాటి ఒప్పందంలో ఇప్పటి వరకు ఎటువంటి అడ్డంకులు రాలేదు. కానీ ఈ మధ్య పహల్గాంలో పాకిస్తాన్ టెర్రరిస్టులు చేసిన మారణకాండ వల్ల భారత ప్రభుత్వం ఈ ట్రీటీపై హోల్డ్ని పెట్టింది. దీనివల్ల పాకిస్తాన్కు నీటి కరువు వచ్చే ప్రమాదం చాలా ఉంది. అదేవిధంగా ఈ నదులపై భారత్ తన ప్రాంతంలో కొన్ని ప్రాజెక్టులను, పాకిస్తాన్ కూడా కొన్ని ప్రాజెక్టులను నిర్మించింది. ఏమవుతుందో చూద్దాం.